ఆత్మరోగుల ఉచిత వైద్యుడు మన యేసుక్రీస్తు.
పాపుల పరమాడాక్టరు మన యేసుక్రీస్తు, ఆత్మరోగుల ఉచిత వైద్యుడు యేసుక్రీస్తు.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకము వచ్చే. పాపులను రక్షించుటకు
క్రీస్తు యేసు ఈ లోకము వచ్చే.
నమ్మదగిన ప్రభువు యోగ్యమైన యేసుక్రీస్తు.
నమ్మదగిన ప్రభువు యోగ్యమైన యేసుక్రీస్తు.
పాపుల పరమాడాక్టరు మన యేసుక్రీస్తు, ఆత్మరోగుల ఉచిత వైద్యుడు మన యేసుక్రీస్తు.
పాపుల పరమ డాక్టరు మన యేసుక్రీస్తు, ఆత్మరోగుల ఉచిత వైద్యుడు యేసుక్రీస్తు.
దేవుని ఆజ్ఞలు గైకొనడమే దేవునికి సంతోషం.
దేవుని ఆజ్ఞలు గైకొనడమే దేవునికి సంతోషం.
ఆ పొరుగు వారిని ప్రేమించడమే దేవునికి సంతోషం.
పొరుగు వారిని ప్రేమించడమే దేవునికి సంతోషం.
సత్యము కొరకు నిలువడమే దేవునికి సంతోషం.
సత్యము కొరకు నిలవడమే దేవునికి సంతోషం.
సాతాను క్రియలు లయపరుచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను.
సాతాను క్రియలు లయపరచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను.
సాతాను క్రియలు లయపరుచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను.
క్రియలు లయపరచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను.
పాపుల పరమ డాక్టరు మన యేసుక్రీస్తు, ఆత్మరోగులకు ఉచిత వైద్యుడు మన యేసుక్రీస్తు.
పాపుల పరమ డాక్టరు యేసుక్రీస్తు, ఆత్మరోగుల ఉచిత వైద్యుడు మన యేసుక్రీస్తు.
సాతాను క్రియలు లయపరుచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను. సాతాను క్రియలు లయపరుచుటకే
యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను.
సాతాను క్రియలు లయపరుచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను.
సాతాను క్రియలు లయపరచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను.
పాపుల పరమ డాక్టరు మన యేసుక్రీస్తు, ఆత్మరోగులకు ఉచిత వైద్యుడు మన యేసుక్రీస్తు.
పాపుల పరమ డాక్టరు యేసుక్రీస్తు, ఆత్మరోగుల ఉచిత వైద్యుడు యేసుక్రీస్తు.
యేసు మహారాజుకి. దేవుని బిడ్డలారా, మీకొక దేవుడు ఉన్నాడు, మాకొక దేవుడు అని చెప్పడానికి రాలేదు. ఈ గ్రామ ప్రజలందరము మనమంతా ఒకే తండ్రి పిల్లలము, ఒకే కుటుంబము. భూమిని కలగజేసిన దేవుడు, ఆకాశమును కలగజేసిన దేవుడు ఏ దేవుడు? ఆ దేవుడే మనందరి కన్న తండ్రి అయిన దేవుడు ఒకే ఒక్కడు. నరులకు దేవునికి మధ్యవర్తి ఒక ఆయన ఉన్నాడు, ఆయన యేసు క్రీస్తు. ఈ మేడారం రావడానికి ఇదిగో బస్సు మార్గం ఉంది, ఎన్నో గల్లీలు ఉన్నాయి. కానీ దేవుని లోకానికి వెళ్ళాలంటే దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి, ఆ నరుడు దేవుని కుమారుడు యేసు క్రీస్తు. కన్య మరియమ్మ గర్భవాసము గుండా ఈ లోకములోకి ప్రత్యక్షమయ్యాడు, పాపము లేనివాడుగా. పాపము వలన మనం అపవిత్రులమైపోయాం, చనిపోయాం, పీనులమైపోయాం. చనిపోయిన మనల్ని మరలా బ్రతికించుకోవడానికి ఆయన సిలువలో కార్చినటువంటి రక్తం, ఆయన చేసినటువంటి పుణ్య బలియాగము ద్వారా అందరికీ విమోచన దొరికింది. అందుకే రండయ్యా, యేసన్న బాటలో నడిచిపోతే దేవుని సన్నిధికి చేరుతాం. యేసు బాటలో నడిస్తే మీరు పరిశుద్ధులవుతారు, నీతిమంతులవుతారు, న్యాయవంతులవుతారు, దేవునికి పిల్లలవుతారు, దేవుని ఆత్మ మీలో ఉంటుంది. యేసుక్రీస్తు మృతి పొంది తిరిగి లేచనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము ఆయన రెండవ రాకడలో ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ ఆయన యందు విశ్వాసముంచి చనిపోయిన వారందరినీ లేపడానికి మరలా రాబోతున్నాడు. ఇది మత ప్రచారము కాదు, రాజకీయ ప్రచారము కాదు, కుల ప్రచారము కాదు. దేవుని బిడ్డలారా, దేవుని లోకానికి వెళ్ళడానికి మార్గము, ఆ మార్గము యేసుక్రీస్తు అని తెలియజెప్తా ఉన్నాం. దేవుని బిడ్డలారా, చక్కగా వింటున్నారు. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునుగాక. యేసన్న బాటలో నడిచిపోదాము, రండయో యేసన్న బాటలో నడిచిపోదాము, రండయో యేసన్న బాటలో నడిచిపోదాము, రండయో యేసన్న బాటలో నడిచిపోదాము. నిత్య జీవనిచ్చే బాట, దేవుని సన్నిధికి చేరే బాట, నిత్య జీవనిచ్చే దేవుని సన్నిధికి చేరే బాట. రండయో యేసన్న బాటలో నడిచిపోదము. రండయో
యేసన్న బాటలో నడిచిపోదాము.
యేసన్న బాటలో నడిచిపోదము.
రండయో యేసన్న బాటలో నడిచిపోదము. రండయో
యేసన్న బాటలో
నడిచిపోదము. రండయో యేసన్న బాటలో నడిచిపోదము.
నిత్య జీవమిచ్చే బాట, దేవుని సన్నిధికి చేరే బాట.
జీవమిచ్చే బాట, దేవుని సన్నిధికి చేరే బాట.
యేసన్న బాటలో
సాగిపోదము. యేసన్న బాటలో సాగిపోదము. రండయో యేసన్న బాటలో సాగిపోదము.